మా బాబుని ఎంజేపీ హాస్టల్లో జాయిన్ చేసినాం. అయితే వాటర్ బాటిల్లో టాయిలెట్ పోసిండ్రట. వాడు తాగిండు. తాగితే ఆ పిల్లోడికి ఇన్ఫెక్షన్ అయింది. మరి ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలి. మళ్ళా చేయబట్టి కోసిండ్రట, చాక్మార్ బ్లేడ్ బట్టి కోసి మళ్ళీ ఇతని పేరు ఇంకొక అబ్బాయి పేరు చేస్తానట. అది ఎంతవరకు కరెక్ట్? బాత్రూంలో టాయిలెట్ పోయంగా టాయిలెట్ పోసి పాయింట్ వేసుకుంటానట. ఆ బండ పట్టి ఇసిరినట. నేను బండ పట్టి ఇసిరితే ఏమైనా దెబ్బ ఏదో తగిలితే ఎవరికి బాధ? వీళ్ళు తీసుకుంటారా బాధ్యత? మరి మేము తీసుకుంటాం. మరి చెప్పాలి, మాకు ఒక ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేయాలి కదా. మాకు ఒక్కరు ఇన్ఫార్మ్ కూడా చేయలేదు. కనీసం ఫోన్ కూడా మాట్లాడనిస్తలేరు. నాకు కడుపు నొస్తుంది అన్నా కానీ ఫోన్ ఏది ఇవ్వడం లేదు ఆయన. సెల్ హట్రా, నువ్వు అట్టినే అంటాను, అన్ని నీకు డ్రామాలు అయితేనే అన్నారట. మరి ఎంతవరకు కరెక్ట్ ఇది?
బాడీలో వాష్రూమ్ పోసిండు. వాష్రూమ్ పోతే నేను తాగిన, నా కడుపులో మొత్తం ఇన్ఫెక్షన్ అయింది. మంచిగా రోజులు మాడిపోయినా, నాలుగైదు రోజులు మాడిపోయినా నిన్న రోజు కడుపు నొత్తుందంటే కూడా నొత్తలేదు. చేయికి ఇక్కడ ఎవరో పోసింది అయితే నా పేరు చెప్తాను వాళ్ళు, నా పేరు వరం బాబు పేరు చెప్తాను.
ఆ బుద్ధి హరీష్ అనేటువంటి పిల్లోడు పదిహేను రోజులే అవుతుంది ఆ అబ్బాయి జాయిన్ అయ్యి, దసరా హాలిడేస్ తర్వాత జాయిన్ అయ్యిండు. అతడు రోజు ఒక కారణం చెప్పి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాడు ఇంటికి. వాళ్ళ పేరెంట్స్ కూడా కాల్ చేసినప్పుడు ఏం చెప్పిండు అంటే, కొంచెం పది రోజులు అయితే వాడే అలవాటు అవుతాడు మేడం, ఉండనివ్వండి అని చెప్పి చెప్పిండు. కానీ అబ్బాయి ఉండట్లేదు, ఉండడానికి ఇష్టపడక రకరకాలుగా ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. అది వాస్తవాలు అనేటువంటివి అయితే నేను అనుకుంటలేను. ఇప్పుడు ఒకవేళ అబ్బాయి చెప్పింది నిజమనే పక్షంలో నేను ఇప్పుడు అలాంటివి జరగకుండా చూసుకుంటూ ఉండమంటే కూడా ఆ పిల్లోడు ఉండలేడు, అనవసరమైనటువంటి ఆరోపణలన్నీ చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ఉండబుద్ధి కానీ పక్షంలోనే పిల్లలు ఇట్లా చేయడం అనేది కామను. కాకపోతే పేరెంట్స్ కూడా దాన్ని అంత సీరియస్గా తీసుకోకుండా ఒక్కసారి నన్ను సంప్రదించి ఉంటే నేను వాళ్ళకి నచ్చజెప్పి ఉండేదాన్ని. కానీ వాళ్ళు అట్లా సంప్రదించకుండా డైరెక్ట్గా అందరినీ తీసుకొచ్చేసి ఇట్లా ఆరోపణలు చేయడం అనేటువంటిది అయితే కరెక్ట్ కాదు. ఆ పేరెంట్స్ కూడా తెలుసు సార్, వాళ్ళు ఆ పిల్లోడు ఇట్లా చేస్తున్నాడు అనేటువంటిది ఆ పేరెంట్స్ కూడా తెలుసు, కావాలని చేస్తున్నాడు అనేసి వాళ్ళు కూడా అన్నారు. ఒక వన్ వీక్ క్రితం వాళ్ళు కూడా అన్నారు ఇదే విషయం. కానీ సడన్గా ఆ అబ్బాయి లేనిపోని అన్నీ చెప్పే వరకు ఏమవుతుందంటే వాళ్ళు కొంచెం భయపడే పరిస్థితి తీసుకొస్తా ఉన్నాడు, అబ్బాయి తీసుకొస్తా ఉన్నాడు. ఇన్ని సంవత్సరాల నుంచి అయితే ఎలాంటి ఇలాంటి సంఘటనలు అయితే జరగలేదు. అవన్నీ కూడా కొంచెం అవాస్తవాలుగానే నాకు గోచరిస్తూ ఉన్నాయి.